అందరికీ నమస్కారం. ఇదిగో అమ్మాయి, ఎప్పుడూ బాధ్యతల బరువేనా? అప్పుడప్పుడు చిన్న ప్రేమ జల్లు కూడా ఉండాలమ్మాయి మనసుకి అని comment ఇచ్చిన హృదయానికి ఈ చిన్న కథ. అందరమ్మాయిల్లాగే పెళ్ళంటే నాకు ఎన్నో ఆశలు, ఆలోచనలు. కానీ వాళ్ళలా నా రాకుమారుడు రెక్కల గుర్రం ఎక్కి వచ్చి నన్ను తీసుకుపోవాలని ఏనాడూ ఊహించుకోలేదు. నా రెక్కలు తెంచేయకుండా ఉంటే చాలు, నేను నిర్మించుకున్న నా చిన్ని ప్రపంచాన్ని కూల్చకుండా ఉంటే చాలు, నా ఆత్మాభిమానం వ్యక్తిత్వం గుర్తిస్తే చాలు. ఇలా ఆలోచిస్తున్న సమయంలోనే నా జీవితంలోకి వచ్చాడు రామ్. నేనంటే అతడికి ఎందుకంత ఇష్టమో ఇప్పటికీ తెలియదు. రామ్ మాకు దూరపు బంధువు, వరుసకి బావ. ఓ శుభకార్యానికి పిలవడానికి మా ఇంటికొచ్చాడు. అదే మొదటిసారి చూడటం. నన్ను చూస్తూ మెలికలు తిరిగిపోవటం గమనించా. తొలిచూపు ప్రేమ కాదు కానీ పద్ధతిగా ఉన్న అతడి మాటలతో నాకు ఓ పాజిటివ్ ఫీలింగ్ కలిగింది. తర్వాత నేను పెద్దగా పట్టించుకోలేదు. కొన్ని రోజులకే అత్త నుంచి ఫోన్. మా అబ్బాయి మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు, తన్ని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోడట అని. అమ్మా నాన్నలకి వాళ్ళతో సంబంధం ఏమాత్రం ఇష్టం లేదు. ఆ విషయమే మొహం మీద చెప్పలేక, అమ్మాయి ఇంకా చదువుకుంటానంటుంది కాబట్టి ఇప్పుడే ఆలోచన లేదు అని చెప్పేశారు. అయినా సరే వాళ్ళు వదిలితే కదా. పెళ్ళిళ్ళు వేడుకలు ఎక్కడ కలిసినా మరోసారి ఆలోచించమని పోరు పెట్టేవాళ్ళు. మా వాళ్ళు కూడా ఏదోలా మాట దాటేసేవారు. వాళ్ళు ఎటూ స్పందించకపోయేసరికి ఓ రోజు నేరుగా అమ్మకే ఫోన్ చేసి ఇంటికొచ్చేశాడు బావ. 3 నెలలు ఆగమంది. 3 నెలలకేం కర్మ, ఏడాది ఎదురు చూశాడు. మళ్ళీ అడిగాడు. మీ సంబంధం కలుపుకోవడం మావయ్యకి ఇష్టం లేదు అని అసలు విషయం తేల్చి చెప్పేసిందమ్మ. అయినా వెనక్కి తగ్గలేదు బావ. 6 నెలలయ్యాక మరోసారి వచ్చి బతిమాలాడు. ఇంతలా వెంటపడుతున్నావు, అసలు నా కూతురిలో నీకేం నచ్చింది, ఏం తెలుసని ఇంతలా ప్రేమించావు అని నిలదీసిందమ్మ. ఏం మాయ చేశాడో కానీ అమ్మ కరిగిపోయింది. కష్టపడి నాన్న నొప్పించింది. అమ్మ ద్వారానే ఈ విషయాలన్నీ నాకు తెలిసేవి. పెళ్లి చూపులప్పుడు, ఓయ్ మరదలి పిల్ల, నేను నచ్చానా అంటూ మొదటిసారి మాట కలిపాడు. 6 ఏళ్లు పట్టుపట్టి ఇక్కడి దాకా తీసుకొచ్చిన తనని ఏ అమ్మాయి అయినా కాదనుకుంటుందా? నేను సిగ్గులు మొగ్గవుతుండగా నా మనసులోని మాట గొంతు దాటలేదు. మర్నాడు కాల్ చేశా. అవతలి వైపు ఫోన్ ఎత్తగానే నాలో మళ్ళీ అదే కలవరం. హలో హలో హర్షిని, నువ్వేనా అంటూ భలే కనిపెట్టేశాడు. 2 సెకండ్ల గ్యాప్ తీసుకుని మాట కలిపా. అలా మొదలైంది మా మాటల నిరంతర ప్రవాహం.
బావకేమో డిగ్రీలో ఉండగానే ఉద్యోగం వచ్చింది. మాదసలే పల్లెటూరు, పైగా చాదస్తం. భార్య భర్త కన్నా ఎక్కువ చదవద్దని నన్ను డిగ్రీతోనే ఆపేశారు. బాధతో పాటు చాలా కోపం వచ్చింది. నీ వల్లే నా చదువు ఆగిపోయిందంటూ బావని తిట్టేశా. తనకిష్టం లేకపోయినా నన్ను ఎంబీఏలో చేర్చాడు. అదయ్యాక నాకు ఉద్యోగం చేయాలనిపించింది. దానికి మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. నాకు రోషం పొడుచుకొచ్చింది. ఉద్యోగం వద్దనటం నన్ను చిన్నచూపు చూసినట్టుగానే భావించా. తన మాట కాదని హైదరాబాద్ వెళ్ళి కొలువులో చేరా. అలక పాన్పు ఎక్కాడు. ఫోన్ చేస్తే కట్ చేసేవాడు. వాట్సాప్కి వస్తే ఆఫ్లైన్. కొద్ది రోజుల్లో అంతా సర్దుకుంటుంది అనుకుంటే అది జరగలేదు. బావబెట్టు వీడకపోయేసరికి నా ప్రేమకి నేనే విలన్నయ్యా అనిపించింది. ఒంటరయ్యాననే బాధ కుంగతీసింది. అప్పుడప్పుడు ఊరెళ్ళినా తను పట్టించుకోకపోయేసరికి నాలో పంతం మరింత పెరిగింది. పెళ్ళా ఆత్మాభిమానమా అనే ఆలోచించుకునే స్థాయికి వెళ్ళిపోయాను. ఆఖరికి తనే దిగొచ్చాడు. జాబ్ చేసినా పర్వాలేదన్నాడు. అప్పటినుంచి నేను ఎలాగైతే నా జీవితం నా చేతుల్లోనే ఉండాలనుకున్నానో అలాంటి స్వేచ్ఛనే ఇచ్చాడు. అన్నట్టు నేను తనకి దూరమవుతాననే ఉద్దేశంతోనే ఉద్యోగానికి వెళ్ళొద్దన్నాడట. ఆ విషయం విన్నాక విలవిల్లాడిపోయాను. నేనెంత మూర్ఖంగా ఆలోచించానో అర్థమైంది. నా కోసం 6 ఏళ్ళు ఎదురుచూసిన ఆ ఓపిక్కి, నేరుగా అమ్మా నాన్నలతో మాట్లాడిన ఆ తెగువకి, నా కోసం ఏదైనా చేయడానికి సిద్ధమయ్యే ఆ ప్రేమకి ఫిదా అయిపోయాను. తన కోసం నా స్వేచ్ఛాభిమానాన్ని వదులుకోవడమూ తప్పు కాదనిపించింది. నా రాకుమారుడు రెక్కల గుర్రం మీదే వచ్చాడు. నా చిన్ని ప్రపంచాన్ని కూల్చలేదు, నా రెక్కలను తెంచలేదు. తనతో కలిసి నడవడానికి ఎంత దూరమైనా సిద్ధంగా ఉన్నాను. ఈ ఎడబాటుని మళ్ళీ రానివ్వను బావా. I love you. ఒక అమ్మాయి మనసులో మాట తన బావ గురించి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.